Hello friends, welcome to our channel Aara Home Foodies. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. ఈ చికెన్ ఫ్రై రెస్టారెంట్లో దొరికేదానికంటే కూడా ఇంట్లో చేసుకుంటే మీకు హండ్రెడ్ టైమ్స్ బెటర్ టేస్ట్ అనేది వస్తుంది. ఈ చికెన్ రెసిపీని చేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడవగానే రెండు బిర్యానీ ఆకులు, అలాగే ఐదు లవంగాలు, రెండించులు దాల్చిన చెక్కను కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకొని దాన్ని కూడా వేసుకొని దాంతోపాటు రెండు పచ్చిమిరపకాయలని కూడా చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు సగం టమాటాని వేసుకోవాలన్నమాట. చిన్న టమాటాలు అయితే ఒకటి వేసుకోవచ్చు, పెద్దదైతే సగం వేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు, పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలండి. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేసుకుని మీ ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. దాంతోపాటు ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి నాకు మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు వేగిపోయిన వెంటనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలండి. అది పచ్చివాసన పోయిన వెంటనే పుల్లగా ఉన్న పెరుగుని ఒక రెండు టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి, పెద్ద స్పూన్స్ వేసుకోవాలండి. ఇక్కడ నేను చికెన్ ముందుగానే క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు, కారం, పసుపు వేసి ముందుగానే ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు డైరెక్ట్గా మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని దీంట్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ మంచిగా ఉడకాలి కాబట్టి సాఫ్ట్గా ఉడకాలంటే ఒక గ్లాస్ వరకు వాటర్ని వేయండి, లేదంటే దీంట్లో చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే ఉడికిపోతుందన్నమాట. చూస్తున్నారు కదండి, ఇది మనకి బగారా రైస్లో కానీ లేకపోతే చపాతీల్లోకి, పుల్కాల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ ఫ్రై. లేదంటే అలానే ఉట్టిగా కూడా తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ స్టేజ్కి రాగానే కొద్దిగా గరం మసాలా అలాగే చికెన్ మసాలా కూడా వేసుకోవాలండి. మీకు బాగా స్పైసీగా కావాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కారాన్ని కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు వెంటనే ఇలా చేసి పెట్టారంటే గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రసంలో కానీ దేంట్లో అయినా సరే ఇంతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది ఈ కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత చికెన్ లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకున్నామంటే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది ఈ చికెన్ ఫ్రై. ఒక్కసారి తిన్నారంటే ఇంకా ప్రతిసారి ఇలానే చేస్తారు. చికెన్ ఫ్రై దేంట్లోకైనా సరే బాగా సెట్ అయిపోతుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో పెట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.